నార్సింగి పోలీసుకి చాలా thanks అండి, పాష్ కమిటీకి చాలా thanks అండి, ఈ జడ్జిలందరికీ చాలా thanks అండి, నా కోసం ఇది చేశారు. Thanks ఎందుకు చెప్పావు? అది వాళ్ళ డ్యూటీ. నీకు నిజంగానే న్యాయం నీ పక్కన న్యాయం ఉంటే thanks ఎందుకు చెప్పావు? నీలో హార్డ్ వర్క్ ఉంది కాబట్టి ఛాన్స్ ఇచ్చారు, నీలో న్యాయం ఉంది కాబట్టి చేశారు. మరి నువ్వు హార్డ్ వర్క్ చేసినప్పుడు thanks ఇవేం చెప్పనప్పుడు ఇది ఎందుకు చేయాలి? సేమ్ లాజిక్ అప్లైస్ కదా. అంటే thanks చెప్తున్నా పట్టేస్తున్నావు వాళ్ళని, అంతే కదా. రేపు నిజంగా కేసు ఏమైనా తారుమారు కాకుండా వాళ్ళకి థ్యాంక్స్లు చెప్పేస్తే వాళ్ళు నాతో మంచిగా ఉంటారు. అదే ప్రతి ఒక్కరికి అదే, ప్రొడ్యూసర్తో డైరెక్టర్గా మంచిగా ఉంటే నెక్స్ట్ సినిమాకి ఆఫర్ ఇస్తారని చెప్తారు కదా. నీ కోపం వస్తేనేమో ఇలా నేను హార్డ్ వర్క్ చేశాను కాబట్టి పిలిచే, లేకపోతే ఇక్కడ ఎవరున్నారు తెలుగు అమ్మాయిలను అలా చేయమను, ఉత్తరప్రదేశ్ నుంచే ఉద్ధరిస్తాం మేము. తెలుగు అమ్మాయిలు ఎవరున్నారు ఇక్కడ?
తెలుగు అమ్మాయిలు లేరా?
లేరు కదా. అందుకనే కదా మన వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. మన వాళ్ళకి ఎప్పటికైనా బుద్ధి రావాలి. ఎంతమంది అమ్మా, ఎంతమంది ఇప్పుడు మొన్న రీసెంట్గా హర్ష సాయి మీద ఒక కేసు అయింది. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? ప్రసాద్ బెహరా మీద కేసు అయింది. ఎక్కడి నుంచి నార్త్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళ మీద కేసులు పెట్టి బ్రహ్మాండంగా చేయగలుగుతున్నారు. మన పోలీసులు చక్కగా తీసుకోగలుగుతున్నారు.
నేను అదే అడుగుతున్నా, తెలుగు అమ్మాయిలు లేరా అని ఎందుకు అడిగానంటే తెలుగు అమ్మాయిల్లో చాలా టాలెంటెడ్ వాళ్ళు ఢీ షోస్కి I mean auditions ఇవ్వడానికి వస్తున్నారు కదా. బట్ ఎందుకు ప్రిఫరెన్స్ అనేది వీళ్ళు కూడా అక్కడ నుంచే తీసుకుంటున్నారు? అంటే మీకు సర్కిల్స్ అందరూ చాలా క్లోజ్ ఉన్నారు కదా, సో మీరు చెప్పండి.
అదే అమ్మా, మన తెలుగు అమ్మాయిలు మీరు అడిగినట్టు మన తెలుగు అమ్మాయిల తల్లులు ఉంటారు కదా, అమ్మా వద్దమ్మా పరువు పోతుందమ్మా, అలాంటి స్టెప్లు వేయకమ్మా, అంత దారుణమైన స్టెప్పులు చేయాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి వెనక్కి తీసుకొచ్చేస్తారు. అర్థమైందా?
ఓకే.
నార్త్కి సౌత్కి తేడా.
సో మొత్తానికి <clears throat> అయితే ఇప్పుడు మరి జనరల్గా
అంటే ఇంకొకటి కూడా చెప్తా, ఆర్ట్ ఫామ్ కాబట్టి దాన్ని మనం అలా చూడకూడదని అనుకునే వాళ్ళు ఉండకపోవచ్చు. కానీ మన తెలుగు వాళ్ళకి మీరు అంత ఎందుకండి, Telugu Bigg Boss Hindi Bigg Boss చూడండి ఎంత తేడా ఉంటుందో. పద్ధతి అనేది ఉంటుంది మన దగ్గర. ఎదిగి కొద్ది వదగమనడం, ఆ బిడియం, సంస్కారం ఇవన్నీ కూడా మన దగ్గర అదే అందం. అలా దాన్ని మనం తక్కువ చేసి మన తెలుగు వాళ్ళని తక్కువ చేసుకొని అక్కడ వాళ్ళే గొప్ప వాళ్ళని చెప్పి తెచ్చుకొని అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంపలు కూల్చి సంసారాలు కూల్చి మా కెరీర్లే మాకు ఇంపార్టెంట్, తప్పుడు దారుల్లో డీ షోకి వెళ్ళి తక్కువ ఏజ్ అయినా సరే అక్కడ డ్యాన్సులు చేసి అదే తప్పుడు మార్గం. తర్వాత రెండో తప్పుడు మార్గం ఇలా. అండ్ అలాగే మెట్లు ఎక్కుతూ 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 ఆ తప్పుడు మార్గాల్లోనే 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చిందంటే ఏంటి? కెరీర్లో సెటిల్ అయ్యావు, ఇప్పుడు తొక్కుతా. ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు ఇది.
ఓడమల్లన్న బోడి మల్లన్న అని ఒక సామెత ఉంది తెలుసా? రేవు దాటేదాకా ఓడమల్లన్న, రేవు దాటిన తర్వాత బోడి మల్లన్న.
అదేలే వినేదాన్ని. ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేయడం అని చెప్పేసి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు.
కరెక్ట్. అది
హ్మ్. మొత్తానికి అలా జరిగిందంటారు. <laughs> కాదు సార్. అసలు ఇన్ఫర్మేషన్స్ అన్నీ గూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి నాకు మన ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు కొన్ని వాయిస్ రికార్డింగ్స్ కూడా వినిపించడం జరిగింది మీరు.
వద్దండి అవి.
నో. నో. నో.
అదే
నేనేం అడగను. అంటే మరీ అవి చాలా ప్రైవేట్ కాబట్టి నేను మాట్లాడను వాటి గురించి.
అవును.
మరీ నేనంత క్రూయల్ కాదు.
ఓకే.
<laughs> జస్ట్ జనరల్‌గా చెప్తున్నా. ఎక్కడి నుంచి వస్తది మీకసలు ఇన్ఫర్మేషన్ అంతా? అప్పుడంతే రాజ్ తరుణ్ ఎక్కడ లేనిది, ఎక్కడ తెలియని అంటే ఎఫ్ఐఆర్స్ తీసుకొని ఫస్ట్ నా దగ్గరికే వచ్చారు మీరు ఆ రోజు. ఎవ్వరి దగ్గరికి రాని ఇన్ఫర్మేషన్ మొత్తం shekar basha గారి దగ్గరికి ఎలా వస్తుంది?
నేను ఆన్సర్ చెప్పలేని క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు.
ఆన్సర్ చెప్పలేకపోవడం కాదు.
ఎందుకమ్మా ఇప్పుడు నేను ఇప్పుడు సోర్సెస్ డిస్క్లోజ్ చేసి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కదా.
అంటే ఆ ఒక టైంలో ఒక టైంలో
మనకి ఏంటంటే చూడాల్సింది ఎలా వచ్చాయని కదా, దాంట్లో ఏముందనేది చూడాలి.
ఏదో మూవీ ప్రమోషన్‌లో రాజ్ తరుణ్ గారొచ్చి మిమ్మల్ని హగ్ చేసుకుంటే కింద కామెంట్స్ అంతా, ఆహా! ఏమన్నా నడిపించావా? shekar basha ఏమన్నా చేశాడా? అది ఇది అని చెప్పేసి పెట్టారు. అంటే రేపు పొద్దున jani master కూడా వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకోవడం మేము చూడాలా?
అయ్యో మా చేస్తే బాగానే ఉంటుంది, దానిలో ఏమి ఏం లేదు పాప, ఆయన సచ్ జెంటిల్మెన్ ఆయన, నాకు తెలుసు కొంత.
హ్మ్. కానీ ఇంత జరుగుతున్నా కానీ నాకెక్కడా అర్థం కాని విషయం ఏంటంటే, పాపం జైలుకి వెళ్ళొచ్చారు. అదంతా అంత పెద్ద మాస్టర్ జైలుకి వెళ్ళి రావడం అనేది చాలా పెద్ద విషయం. ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయింది. sumalatha గారితో కూడా నేను పర్సనల్‌గా కూడా మాట్లాడున్నాను. నేనేమంటున్నానంటే
ఇక్కడ మీరు jani master వచ్చి హ్యాక్ చేసుకోవాలా, రాజ్ తరుణ్ హ్యాక్ చేసుకున్నాడు కదా, లేకపోతే ఇంకొకరు హర్ష సాయి వచ్చి హ్యాక్ చేసుకోవాలా ఇలా అన్నారు కదా.
హ్మ్.
ఈ విషయంలో ఒక ఇదేంటంటే నేను మగ పక్షపాతిని కాబట్టి ఇక్కడ మా ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, లేకపోతే ఆడవాళ్ళకి పక్షపాతం అనుకో, వాళ్ళు వచ్చి హక్ చేసుకుంటే కష్టంగా ఉంటుంది.
హ్మ్. ఈ విషయంలో మీ వైఫ్ మాత్రం చాలా సేఫ్ జోన్‌లో ఉన్నారు. మా ఆయనైతే మగజాతి ఆణిముత్యం. మీరు డైరెక్ట్‌గా ఒక అమ్మాయితో చాలా క్లోజ్‌గా మాట్లాడుతూ కనిపించినా గాని మీ వైఫ్ మాట్లాడుకొని అని చెప్పి పక్కకెళ్ళిపోతారు. అదైతే నేను ఫుల్ కాన్ఫిడెన్స్ మీ విషయంలో.
దేవుడా.
<chuckles> అయితే ఎక్కడ jani master ఎందుకు స్పందించట్లేదు అసలు ఈ విషయం గురించి?
రైట్.
అంటే
ఆయన నా పనే మాట్లాడుతుంది అనుకునే మనిషి ఆయన.
హ్మ్.
బేసికలీ ఆయన అదే అండి పాప, ఆయన పని ఆయన ఎంత చేసుకున్నారు. ఆయన ఊళ్ళో కూడా లేరు, అక్కడ బెంగళూరులో ఎక్కడో కొరియోగ్రాఫ్ చేసుకుంటున్నారు ఆయన. సరే చేసుకుని బతకని మనిషిని.
అలా కాదు కదా సార్. ఎవరికైనా నేషనల్ అవార్డ్ వరకు వెళ్ళి వెనక్కి తిరిగొచ్చేసేసి అది రాకుండా ఇంత జైలుకి వెళ్ళి ఇంత ఇదంతా విన్నప్పుడు ఎవరికైనా ఇప్పుడు సపోజ్ ఎలా ఉంటుందంటే, నేషనల్ అవార్డ్ అంటే ఏంటి సార్? అసలు అది రాలేదంటే అది ఎంత పెద్ద విషయం.
అవును
హార్ట్ బ్రేకింగ్ అది.
అవును.
నిజంగానే కాలం ఎంత గొప్పదంటే 1 మంత్ బ్యాక్ నేషనల్ అవార్డ్ వచ్చిందని ఆయన గురించి మాట్లాడుకున్న మనిషి మాట్లాడుకున్న మనుషులు మళ్ళీ 1 మంత్ తర్వాత ఈ అమ్మాయిని ఇలా చీట్ చేశాడంట అని చెప్పేసి అనుకునే దాకా వెళ్ళింది.
లేదమ్మా, అదృష్టం బాగుండి jani master పక్షానే ఉన్నారు జనాలందరూ కూడా. మీరు కామెంట్స్ చూస్తే 99% జానీ మాస్టర్కి అన్యాయం జరిగిందని భావిస్తున్నారు తప్ప.
హ్మ్. హ్మ్. కానీ ఎక్కడా కాస్తైనా గాని ఈయనకి లోపల బాధ అది ఉన్నప్పుడు బాధ రూపంలో కొన్ని భాషలు బయటకొచ్చేసేస్తూ ఉంటాయి. సో, అసలు ఆయన ఎక్కడా కూడా ఈ విషయం గురించి ఎందుకు స్పందించలేదు?
స్పందించారు, ఆయన ట్వీట్ చేశారు కదా నిన్న.
హ్మ్.
సో అంటే ఇది తీర్పు వచ్చింది, మేము గెలిచాము ఆయన మీద అని చెప్పి పెట్టారు కదా, అది వేరే వచ్చిన తీర్పు ఏంటి, ఎలక్షన్స్ ఆపమనడానికి మేము ఇచ్చిన ఇది, దాన్ని పట్టుకొని ఏదో పోక్సో కేసు గెలిచినట్టుగా ఇలా పెడుతున్నారు అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు.
ట్వీట్ చేశారు. నేను అనేది అది కాదు సార్, మీడియా ముఖంగా ఆయన అసలు ఈ అమ్మాయి గురించి ఎక్కడా కూడా ఒక చిన్న కామెంట్ ఎందుకు చేయలేదు?
చేయకూడదు కదా, బెయిల్ రూల్ అది. ఆయన బెయిల్ వచ్చిన కండిషన్స్లో బెయిల్ ఇచ్చినప్పుడు జడ్జి గారు ఏం చెప్పారంటే, వీళ్ళిద్దరికి మధ్య సేమ్, వీళ్ళిద్దరికి మధ్య కన్సెన్షువల్ రిలేషన్ ఉంది అని మేము నమ్ముతున్నాము ప్రాథమిక ఆధారాల నేపథ్యంలో. కాబట్టి ఇద్దరు కలిసి ఉన్నదానికి ఒక్కళ్ళనే దోషిగా మనం చేయలేము. బట్ ఏదైనా ఫ్యూచర్లో కోర్ట్ will decide, అప్పటి వరకు బెయిల్ గ్రాంటెడ్. బట్ కండిషన్స్ ఏంటంటే ఈయన ఆవిడ గురించి మాట్లాడకూడదు. బట్ ఎప్పటిదాకా ఆవిడ బయటికి రానంత వరకు. నిన్న ఆవిడ బయటకు వచ్చింది కదా, she open the gates. So ఆవిడ ఎప్పుడైతే అడుగుతుందో, ఇప్పుడు ఆవిడ కొన్ని క్వశ్చన్లు అడిగింది, రైజ్ చేసింది, అది దానికి సమాధానం చెప్పాల్సింది బాధ్యత. ఇప్పుడు అప్పుడు చెప్పాడు అనుకోండి నేను, it's not his mistake, ఎందుకంటే ఆవిడ అడిగింది, ఆవిడే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.